హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో నెలకు లక్ష రూపాయలు ఇతను సంపాదిస్తున్నారు వీళ్ళు. అది ఎలా అనేది కూడా మీకు చెప్తాను, క్లియర్గా వినండి. ఇక్కడ ఉంది కదా, ఇవి మొత్తం కూడా ఆ లేడీస్కి సంబంధించిన అంటే మీకు ఈ క్లిప్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఏదైనా పది రూపాయలు, ఓకేనా. లేడీస్కి సంబంధించిన హెయిర్ యాక్సెసరీస్ అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళకి రకరకాల క్లిప్స్ ఉన్నాయి చూడండి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి మొత్తం కూడా లేడీస్కి సంబంధించిందే. ఈ క్లిప్స్కి మాత్రమే కాకుండా మీకు ఆ నెయిల్ పాలిష్ ఇటువంటివి ఏవైనా పది పది రూపాయలు. ఎంత కౌంటర్ వస్తుంది అని వీళ్ళని అడిగితే ఆరు వేల రూపాయలు అన్నారు. ఒక్కొక్కరు ఈజీగా యాభై రూపాయలకైనా తీసుకుని వెళ్తున్నారు. ఏదైనా పది రూపాయలు కనుక ఒక్కొక్కరు ఒక నాలుగైదు ఐటమ్స్ తీసుకుని వెళ్తున్నారు. యాభై రూపాయలు గ్యారంటీ బిల్ అవుతుంది. ఆరు వేల రూపాయలు వీళ్ళ కౌంటర్. ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ కూడా రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలే వీళ్ళకి పడుతుంది. ఇది నేను చెప్పట్లేదు, మీరు యూట్యూబ్లోనే ఇవి ఇవి ట్రేడ్ చేసేవాళ్ళు, అంటే స్టాక్ పాయింట్ పెట్టుకొని ఇది చిన్న వ్యాపారులకి అమ్మే వాళ్ళే రేట్ చెప్తున్నారు, వాళ్ళ దగ్గర కొంటే డజన్ ఎంత పడుతుందని, ఓకేనా. మీరు అవి చూడండి, యూట్యూబ్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఒక ఐటెం మీద నాలుగు రూపాయలు పెట్టుబడి పోతే ఆరు రూపాయలు ఆదాయం వస్తుంది అనుకుందాం. అది అన్ని ఐటెం నాలుగు రూపాయలే లెక్కేసుకున్నాం. ఆరు వేల రూపాయలు వీళ్ళ కౌంటర్. ఒకటి పది రూపాయలు అంటే ఆరు వందల పీసులు అమ్మాలి, ఏదైనా సరే కలిపి అన్నీ, అంతే కదా. ఆరు వేల రూపాయలు రావాలంటే ఆరు వందల పీసులు అమ్మాలి. ఒక్కటి అమ్మితే ఆరు రూపాయల ఆదాయం అంటే ఆరు వందల ఐటమ్స్ అంటే ఆరు వందల పీసులు అమ్మితే ఆరు ఇంటూ ఆరు ఆరు వందలు మూడు వేల ఆరు వందల రూపాయలు. ఒక రోజుకి మూడు వేల ఆరు వందల రూపాయల ఆదాయం అంటే నెలకి ఎంత, లక్ష రూపాయలు దాటుతుంది అన్నమాట. సో చాలా సింపుల్గా చూడండి, ఇది షాప్ కూడా కాదు, ఓకేనా. అంటే షాప్ పెట్టుకొని షాప్ లోపల దానికి రెంట్ అడ్వాన్స్ కూడా లేదు వీళ్ళు. కాకపోతే ఇది మెయిన్ మార్కెట్ లొకేషన్లో పెట్టుకున్నారు, మంచి జనరద్దీ ప్రాంతంలో. ఆరు వేల రూపాయలు అంటే ఒకరు యాభై రూపాయలు అంటే ఒక ఒక మనిషి యాభై రూపాయలు బిల్ చేస్తున్నారు. లేడీస్ వస్తే ఒక దీంతో ఆగరు కదా, పది రూపాయలే కదా, ఒక ఐదు ఐటమ్స్ తీసుకుంటారు. అంటే ఆరు ఆరు వేల రూపాయలు కౌంటర్ రావాలంటే కేవలం వీళ్ళ దగ్గరికి నూట ఇరవై మంది వస్తే సరిపోతుంది. మీలో చాలామంది పది రూపాయలే కదా, ఆరు వేల రూపాయలకు అమ్మాలంటే ఎంతమంది రావాలి అని దానికే లెక్క కూడా చెప్పా. ఒక మనిషి యాభై రూపాయలకు కొంటే నూట ఇరవై మంది వస్తే ఆరు వేల రూపాయలు కౌంటర్ వచ్చేస్తుంది. కేవలం నూట ఇరవై మంది. ఈ బిజినెస్ వీళ్ళకి ఈవినింగే ఉంటుంది. అంటే ఇప్పుడు పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఒక రెండు వేల రూపాయలు అమ్మితే, ఒక వెయ్యి పదిహేను వందలు అమ్మితే ఆ నాలుగు నుంచి నైట్ తొమ్మిది లోపు రిమైనింగ్ నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అమ్మేస్తారు. ఎందుకంటే ఈవినింగ్ బిజినెస్ ఎక్కువ. మీరు కూడా మంచి లొకేషన్లో చూసి ఇటువంటి బిజినెస్ ప్లాన్ చేసుకోండి. నేను నిన్న కూడా ప్లాస్టిక్ ఐటమ్స్ ఏదైనా పది ఇరవై రూపాయలు అమ్మే ఆమెని అడిగా.
ఎంత ఎక్కడి నుంచి తెస్తున్నారు మీరు సరుకు అంటే వాళ్ళు సిటీలోనే తెచ్చుకుంటా ఇక్కడే అన్నారు. నేను హైదరాబాద్ అనుకున్నానండి అంటే లేదబ్బా మా పెట్టుబడే ముప్పై వేలు, నేను హైదరాబాద్ యాడ్ నుంచి వచ్చేది, అంత నుంచి ఇక్కడే తెచ్చుకుంటాను అన్నారు వాళ్ళు. ఎంత మిగులుతుందంటే సాయంత్రం పూట మాత్రమే పెడతారంట, ఆరు ఏడు వందలు మిగులుతుందంట. ముప్పై వేలు పెట్టుబడి పెడితే ప్లాస్టిక్ ఐటెంలో సాయంత్రం మాత్రమే ఆరు నుంచి ఏడు వందలు వాళ్ళకి మిగులుతుంది రోడ్డు పక్కన. సరుకు అయిపోతే సిటీలోనే వెళ్ళి తెచ్చుకుంటారు, వాళ్ళకి పెద్ద ఛార్జెస్ ఏమి ఉండదు. బస్సులో వెళ్ళి సిటీలో హోల్సేల్ షాప్ సిటీలోనే ఉంటాయి, అక్కడ నుంచి తీసుకుని వచ్చేసి రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటూ ఉంటారు. ఇంత ప్రాఫిట్ వస్తుంది. చిన్న బిజినెస్ అని మాత్రం అనుకోవద్దు, మంచి ప్రాఫిట్.